Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. జెఫన్యా గ్రంథము 2వ అధ్యాయము 3వ వచనం. దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా, యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయం గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ఉదయకాలం ప్రభు అనుగ్రహిస్తూ ఉన్నారు. దేశములో నిలిచి సాత్వికులమై యెహోవా ధర్మశాస్త్రం అనుసరిస్తూ దీన మనస్కులమై మనం ఉండినప్పుడు మరి దేవుడు నిశ్చయంగా రాబోతున్నటువంటి దినములోని ఉగ్రత నుండి, దేవుని కోపం తీర్పు నుండి, లోక ప్రజలు శిక్షించబడుతున్న సమయమున ఆయన ప్రజలను ఎలా అంటే దీనులై సాత్వికులై దేవునికి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ జీవించి వారిగా మనం ఉంటున్నప్పుడు దేవుడు కాపాడబోతున్నాడు. కాబట్టి నీ జీవితంలో సాత్వికం లేదేమో, కొన్ని సందర్భాల్లో దీనత్వాన్ని కనపరచలేకపోతున్నావు, కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క న్యాయ విధులను నెరవేర్చటం చేయటము అది నీ కష్టంగా తోచుతూ ఉన్నదేమో, కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క ఆజ్ఞను బట్టి, మందిరానికి రావలసిన క్రమాన్ని బట్టి, ప్రార్థించవలసిన క్రమమును బట్టి, ఉపవసించి మరి దేవుని సన్నిధిలో కనిపెట్టవలసిన ఈ క్రమములన్నిటిని బట్టి ఒకవేళ విసిగిపోతున్నావు, సనుగుతున్నావు, గుణుగుతున్నావేమో. లేదు లేదు, దేవుని యొక్క ఆజ్ఞలను మనం అనుసరిస్తూ ఉన్నప్పుడు సాత్వికులమై దేవుని ఎదుట, మనుషుల ఎదుట, దీన మనస్కులమై దేవుని ఎదుట, మనుషులందరి ఎదుట మనం జీవించగలుగుతూ ఉన్నప్పుడు దేవుని ఉగ్రతలో నుండి మనం తప్పించబడబోతూ ఉన్నాం. లోకం మీదకి రాగల శ్రమలో, ఆ శ్రమగల దినములలో మనం నిశ్చయంగా తప్పించబడబోతున్నాం. కనుక ఈరోజు ఇది ఉంది, ఆ రోజు అది లేదు, ఇది అది, దేవుడు ఇది ఇచ్చాడు మాకు ఇవ్వలేదు అన్నట్లుగా కంప్లైంట్స్తో దేవుని యొద్దకు రావద్దు. ఏదేది కలిగి ఉన్నావో అన్నిటిని బట్టి దీన మనస్కుడివై సాత్వికుడివై దేవుని స్తుతించు. వీటన్నిటికన్నా ప్రాముఖ్యమైన రక్షణలో స్థిరపరచబడతావు, పరలోక రాజ్యానికి చేర్చబడతావు, శ్రమలో నుండి కాపాడబడతావు, ఉగ్రతలో నుండి తప్పించబడతావు. ఇంతకన్నా శ్రేష్టమైన ధన్యత ఇంకొకటి లేదు. భూ సంబంధమైనవన్నీ ఆయా సమయానికి నీకు అవసరమైనప్పుడు నిశ్చయంగా దేవునికి నువ్వు నమ్మకంగా ఉంటున్నప్పుడు దేవుడు నిశ్చయంగా నీకు దయచేస్తాడు. కాబట్టి దీనమనస్కులము సాత్వికులమై దేవుని కొరకు జీవిస్తూ ఆయన ఆజ్ఞను అనుసరించు జీవిద్దాము. తద్వారా ప్రతి ఉగ్రత నీ నుండి తొలగిపోనుగాక. ఈ దినం నుండి ప్రతి ఉగ్రత కీడు నుండి దేవుడు నిన్ను తప్పిస్తున్నాడు. ఇది దేవుడు మనకిస్తున్న వాగ్దానం. కాబట్టి దీన్ని స్వతంత్రించుకొని ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన.
స్తోత్రం తండ్రి. Thank you Holy Spirit God. శ్రేష్టమైన రీతిలో ఉదయకాల సమయము తండ్రి బహుబలంగా సూటిగా మాతో మాట్లాడినావు. దేశంలో నివసించుచు సాత్వికులమై అయ్యా ప్రభా నీ యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ దీనులమై ప్రభా జీవించుటకు మమ్మల్ని సిద్ధపరుస్తూ ఉన్నావు. ఈ రీతిగా మేము జీవించుటకు సహాయం దయచే. లోకం మీదకు వచ్చు ప్రతి ఉగ్రత నుండి, కీడు నుండి, అపాయ కాలముల నుండి తండ్రి సంఘముగా నీ ప్రజలముగా దీనులమై సాత్వికులమై నీ ఆజ్ఞల్లో కొనసాగుతున్న వారిముగా ఉంటున్న మమ్ములను తప్పించండి అయ్యా. ఈ వాగ్దానాన్ని చూస్తున్న బిడ్డలందరినీ సరిచేసి ప్రభా తప్పించండి. కీడులు కొట్టివేయబడాలి, శాపం కొట్టివేయబడాలి. వారి కుటుంబాల్లో ఉన్న అనారోగ్యం యేసునామములో తొలగిపోవును గాక. వ్యాధి, బాధలు, బలహీనతలు, బంధకాలు యేసుక్రీస్తు శక్తిగల నామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. సమృద్ధి, జీవము, ఆరోగ్యము నీ కృపను అనుగ్రహించండి. గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి, చక్కటి గర్భఫలములు కలుగును గాక. నిరుద్యోగం కొట్టివేయబడును గాక. ఆర్థిక సమస్యలు తొలగిపోవునుగా. కోర్టు కేసులు, భూతాగాదాలు యేసు నామంలో తొలగిపోవునుగాక. ఏదేది ప్రభ నీ ప్రజలకు అక్కరగా ఉందో నీ ఎదుట ప్రభ దీనులు సాత్వికులై జీవించటకు సహాయం దయచేయి. తద్వారా ప్రతి అక్కరను మీరు తీర్చి ప్రభ బిడ్డలను తండ్రి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న బిడ్డలను దర్శించండి, దీవించండి. నీ కృపకు పాత్రులుగా వారందరినీ ఈ సంవత్సరం ఆశీర్వదించండి. దయాకిరీటం వారికి ధరింపచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరి శ్రేష్టమైన వాగ్దానము మరొకసారి వినండి. మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులందరూ కూడా ఇప్పుడే లైక్ చేసి షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం అప్లోడ్ అవుతుంది. ప్రతిరోజు మిస్ అవ్వకుండా వాగ్దానాన్ని కూడా వీక్షించండి. ప్రాముఖ్యమైనటువంటి ప్రకటన, Calvary Cross Ministries, Ballepalli, Khammam పట్టణం నందు మరి ఈ సంఘంలో 40 రోజుల ఉపవాస ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. చివరి రోజు అక్టోబర్ 14 మంగళవారం ఉదయకాలం 10 గంటలకు ఈ ముగింపు సభ మరి ప్రారంభం కాబోతూ ఉంది. మరి ఈ 40 రోజులు కూడా ఎంతో శక్తివంతంగా ఉదయము, మధ్యాహ్నము, రాత్రి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్స్ చూస్తున్న వారు అనేకులు ఉంటున్నారు, వాగ్దానం చూస్తున్నవారు. మీ అందరికీ దేవుడు బహుగా దీవించాలి, గొప్ప కార్యాలు మెళ్ళ జరిగించాలని మీ నిమిత్తం ప్రేయర్ చేస్తున్నాం. ప్రాముఖ్యంగా ఆ 14వ తారీఖు ముగింపు సభలో పాల్గొనబోతున్న బిడ్డల కొరకు మరి అధికముగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనేకులను దేవుడు నడిపించాలని, రెండోదిగా వస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో బలమైన కార్యాలు ప్రభు జరిగించాలని ప్రార్థిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మేం సిద్ధపడుచున్నాం. మరి గత కాలంలోనూ దేవుడు అనేక మంది మానసిక రోగులను స్వస్థపరిచినాడు, గర్భఫలములను ఇచ్చాడు. మరి పితరుల శాపాన్ని తొలగించి అనారోగ్యముల నుండి విడుదలిచ్చి జీవనోపాధి విషయమే దేవుడు కార్యములు చేసి ఆత్మీయంగా బలపరిచి వాక్యానుసారంగా జీవితాలను కట్టి అనేకమైనటువంటి అద్భుతములను మరి ముగింపు సభలో జరిగించున్నాడు. ఈ ముగింపు సభకు ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ దైవ సేవకులంగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం ప్రేమతో. తప్పకుండా అక్టోబర్ 14న ఖమ్మంలో కల్వరి క్రాస్ మినిస్ట్రీస్లో జరగబోతున్న ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితంగా రండి, పాల్గొనండి, ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి రండి. దేవుడు తన దాసులను నిలబెట్టి అద్భుతమైన కార్యాలు ఈ ముగింపు సభలో జరిగించబోతున్నాడు. ఈ సమాచారాన్ని ఇంకా మీ బంధువులు, స్నేహితులు అందరికీ తెలియపరచండి. ఈ తెలంగాణ ప్రాంతంలో మరి ఖమ్మం పట్టణం, మరి సిటీలోనే ఈ పరిచర్య హైవే ప్రక్కనే ఉంటుంది. ఎనీ టైం మీరు రావడానికి బస్, ట్రైన్ ఫెసిలిటీస్ ఉంటున్నాయి. లోకల్గా మీకు ఆటోస్ అవైలబిలిటీ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మీరు జ్ఞాపకం ఉంచుకొని సిద్ధపడండి. ఇప్పటి నుంచి ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు జరిగించునుగాక. God bless you. Praise the Lord.